మనము ఎదుటివారి విషయంలో ఏదైనా ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టినప్పుడు అది జరగకపోతే చాలా బ్యాడ్గా ఫీల్ అవుతాం. ఈ కథ ద్వారా మీకు ఆ క్లారిటీ వస్తుంది. ఒక శిష్యుడు తన గురువుగారి దగ్గర ఎంతో నమ్మకంగా అన్ని పనులు చేస్తూ విద్య నేర్చుకుంటున్నాడు. అతను అంత ఆర్థికంగా దృఢంగా ఉన్నటువంటి వ్యక్తి కాదు. అయితే అతనికి ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలికి పెళ్లి కుదిరింది. పెళ్లి టయానికి ఇంటికి వెళ్ళేటప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి నేను అడుగుతాను, ఆయన నాకు ఆర్థికంగా సహాయం చేస్తాడు అనని అనుకుంటాడు. అయితే ఆ టైం వచ్చింది. ఒకరోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారండి నేను ఇంటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది, మా చెల్లెలికి పెళ్ళి అనని చెప్తాడు. అప్పుడు గురువుగారు ఆయన అంటారు, తన దగ్గర ఉన్నటువంటి ఇతర ఇద్దరు ముగ్గురు శిష్యుల్ని కూడా అతనితో ఇచ్చి పంపించి, ఇతనికి తోడుగా ఉండి పెళ్లి పనుల్లో సహాయం చేయండి అని చెప్పి అతని దగ్గర ఉన్నటువంటి ఒక 4 దానిమ్మకాయల్ని అతనికి ఇస్తాడు. అక్కడి నుంచి నిరాశతో వెళ్ళిపోతున్నటువంటి శిష్యుడు తన మిగతా స్నేహితులతో ఇలా అంటాడు, నేను గురువుగారు నాకు సహాయం చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఆయన నాకేం సహాయం చేయలేదు, అతనికి ఎంతో నిష్ఠగా చేసిన సేవ వ్యర్థమే అయింది అనని అంటాడు. అంతలో అలా అనుకుంటూ తను తన గ్రామానికి చేరిపోతాడు. అక్కడికి రాజ సైనికులు వచ్చి పెద్దగా అరుస్తూ ఇలా చెప్తూ ఉంటారు, ఎవరి దగ్గరైనా కానీ దానిమ్మకాయలు ఉంటే మీరు ఇవ్వాలి మాకు అనని చెప్తూ ఉంటారు. అదేంటి రాజసైనికులు దానిమ్మకాయలు అడగడం అనని చెప్పి అతని దగ్గర ఉన్న దానిమ్మకాయలు చూసుకొని ఆయన వారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఎందుకు అని. రాజుగారి కూతురికి ఒక విధమైనటువంటి అనారోగ్యం వచ్చింది, మన రాజ్యంలో దానిమ్మకాయలు అవైలబుల్ లేవు, తనకు వచ్చినటువంటి వ్యాధికి ఈ దానిమ్మకాయలతో కలిపి మందు తీసుకుంటే తగ్గిపోతుంది అని. అప్పుడు ఈ శిష్యుడు ఆ దానిమ్మకాయల్ని వాళ్ళకి ఇస్తాడు. దాంతో ఆ రాజు కూతురు అది తిని ఆరోగ్యంగా అయిపోతుంది. అతని గురించి తెలుసుకున్నటువంటి రాజు అతని చెల్లెలి పెళ్లికి గొప్పగా ఘనంగా జరిగేలాగా డబ్బుని సహాయం చేస్తాడు. ఎప్పుడైతే తన చెల్లెలి పెళ్ళి ఘనంగా జరుగుతుందో అప్పుడు గురువు గారిని గుర్తు తెచ్చుకుంటాడు ఆ వ్యక్తి. జస్ట్ దానిమ్మకాయలే ఇచ్చాడు నా గురువు, నాకేమీ ఇవ్వలేదు అని అనుకున్నాను, ఆయన అంతకన్నా చాలా గొప్పది ఇచ్చాడు అని అప్పుడు అర్థమవుతుంది. అయితే ఆ గురువుగారి ప్రణాళిక ద్వారా అతనికి వివాహము తన చెల్లెలికి చేసేలాగా సహకారం అందిందో, అలానే మన జీవితంలో కూడా మనం సహనంగా దేవుని మీద శ్రద్ధ పెట్టి ఉంటే ఘనంగా ప్రతి పని జరుగుతుంది. Thank you.